హాయ్, హలో, నమస్తే, welcome to N K T V. నేను మీ శేషుప్రియ. ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఢిల్లీ గడ్డపైన కమలం పార్టీ జెండా. దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన ఎన్నికల్లో హోరాహోరీగా జరిగిన నేపథ్యంలో ఢిల్లీ ప్రజలు ఆమ్ ఆద్మీ పార్టీని ఈసారి చీపురుతో ఊడ్చేశారు. కమలం పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించారు. గత ముఖ్యమంత్రి అయిన కేజ్రీవాల్ మరియు మంత్రులు, ఎమ్మెల్యేలు అనేక అవినీతులు, కుంభకోణాలు మరియు జైలుకు వెళ్ళటం లాంటి అం- మరియు జైలుకు వెళ్ళడం లాంటి అంశాల్లో ఉక్కిరి బిక్కిరి అయిన నేపథ్యంలో ఢిల్లీ ప్రజలు బీజేపీ పార్టీకి యాభై రెండు పర్సెంట్ ఓట్ల షేరింగ్తో నలభై ఎనిమిది స్థానాలలో అభ్యర్థులను గెలిపించి అఖండ విజయాన్ని అందించారు. ఆమ్ ఆద్మీ పార్టీ ఇరవై రెండు స్థానాలలో పరిమితం కాగా, కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో డిపాజిట్ కాదు కదా, ఆ పార్టీ ఉనికి కూడా లేదు. కానీ ఈ విజయం బీజేపీకి మాత్రం అఖండ విజయంగా భావించాలి.